హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే Vijayawada వచ్చేసాము. ఇక్కడ దేవసేన పుట్టినరోజుకైతే అందరూ చాలా మంది వచ్చారనమాట. గుంటూరు, Vijayawada, హైదరాబాద్ అండ్ రాజమండ్రి వచ్చారు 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 ఉన్నారు రాజమండ్రి. ఓ
వచ్చారంట.
ఇప్పుడే అందరు దిగారనమాట. అందరు వచ్చారు సార్. ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు Vijayawada లో ఇంత కనుల పండగగా జరుగుతుందంటే మీ అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరిని కూడా అలరించే ఈ అందమైన ముఖం అవుతుంది. ఈ రోజు పుట్టినరోజు అనమాట. సో ఈ రోజు ఇంత కన్నుల పండగ మన Vijayawada లో మరి మా దేవసేన గారు పుట్టినరోజు సెలబ్రేషన్ చేయటం, మరి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం మాకు చాలా బాగా ఆనందంగా ఉంది. సో ఈ స్వర్ణ గారు, రమ గారు, మన రెహమాను, అలాగే విద్యు గారు, ఇంకా ప్రముఖ మన అందరూ కూడా వచ్చారనమాట.
రిలేటెడ్ గా happy birthday దేవసేన. ఇలాంటి బర్త్డేస్ నువ్వు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలానే అందరినీ నవ్విస్తూ నువ్వు నవ్వుతూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ అక్క. God bless you.
Happy birthday
Devasena. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈయన సాట్ని ఈయన ఉంటే తల కొంచెం కొరుకునే తట్టుకున్నారు. సో జనంలో ఉంటాను అట్లా ఆగి ఉన్నాడు అనమాట. నువ్వు మాత్రం public లోనే ఉండాలి. ఓకే, దేవసేన గారి మాటల్లో ఈ రోజు
నువ్వేదో ఎన్నో మాట్లాడతావు, అవి మాట్లాడు.
ఆ దేవసేన మీ మాటల్లో ఈ రోజు
ఆవిడ మాటల్లో ఏమో కానీ నాకైతే నైన్ ఇయర్స్ ముందు దేవసేన తెలుసు. అప్పుడు కత్తిలాగా ఉండేది, ఇప్పుడు తురుములా తయారైంది, తురుములా తయారైంది. దీనికి సంబంధం చూడడానికి మా సంబంధాలన్నీ తెగిపోతున్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు. ఫస్ట్ విజ్జు గారు చాలా కష్టపడుతున్నారు ఆవిడకి సంబంధాలు చూడడానికి. విజ్జు నిజంగా నువ్వు చాలా గ్రేట్ మన్, నీ గుండె కాదు అది రాయి, అందుకే నువ్వు ఎత్తుకుతున్నావు.
సో ఈడ చాలా మంది వచ్చారు, మన గుంటూరు మిర్చి గ్యారేజ్ వాళ్ళు, అలాగే మన స్వర్ణ గారు.
ఒకసారి వెంకటేశ్వరరావు గారి వాయిస్, లక్ష్మణరావు గారి వాయిస్ తీసుకుందాం. దేవసేన పెళ్లి గురించి వాళ్ళు మాత్రమే చెప్పగలరు. ఒకసారి రండి లక్ష్మణరావు గారు.
హాయ్ ఫ్రెండ్స్, మేమండి మీ గుంటూరు మిర్చి జనతా గ్యారేజీ బాబా బామర్దలం. ఈ రోజు ఈ Vijayawada లో మేము దేవసేన బర్త్డే సెలబ్రేషన్ విధంగా మేమందరం కలిసి ఇక్కడ ఎంజాయ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దేవసేనను బ్లెస్ చేయండి, మంచి వరుడు రావాలని చెప్పని. దేవసేన నువ్వు ఇంకా ఇంకా ఆ ఓ ఓ ఓ గుండెలు తీసిన బంటు అంటూ ఇంకా ఎన్నో వీడియోస్ చేసి ఓ YouTube లో గానీ మన సోషల్ మీడియాలో గానీ నువ్వు చాలా చాలా ఇంకా పాపులర్ కావా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుంటూరు మిర్చి జనతా గ్యారేజీ బావా బామర్దులు.
ఇప్పటికింకా నా వయసు నిండా పదహారే.
ఇప్పుడే
ఇది లేడీస్ గురించి చెప్తావు, ఇది లేడీస్ గురించి చెప్తావు, ఇప్పుడు బాయ్స్ గురించి చెప్పు. మీ బావలు ఎంతమంది వచ్చారు ఇక్కడికి?
బావలు అందరూ తేజ
లేడు కాబట్టి చెప్పింది.
సునీల్ సునీల్.
అంటే అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు బాగాలేదా? తేజ ఒక్కడే బాగున్నాడు.
ఆహా, ఇది అన్యాయ దేవసేన, దేవుడు ఆడుతున్నా.
ఇప్పుడు పిడుగురాళ్ళ శ్రీను గారండి దేవసేన హస్బెండ్.
నాకు చాలా హ్యాపీగా ఉంది మీరందరి మధ్యలో మళ్ళీ జరుపుకున్నాను. నేను హైదరాబాద్ తెలంగాణ చెప్పాను. సో అక్కడ నాకు ఆత్మీయులు ఉన్నారు, అక్కడ నా వాళ్ళు, ఇక్కడ నా వాళ్ళు, వీళ్ళందరి మధ్య జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఏం జరుపుకుంటున్నావు
ఆ, అదే నా
విజు గారు
చెప్పురా.
బర్త్డే అండి.
వాటర్ లేవా మనుషులు?
Okay, thank you thank you so much.
ఇలా ఈ దేవసేన పుట్టినరోజు పెళ్లిళ్ళు కూడా మరెన్నో మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అలాగే మన Namburi Tarun YouTube channel
అలాగే మన Namburi Tarun YouTube channel గురించి కూడా దేవసేన చెప్పారు.
Namburi Tarun గారి ఛానల్ సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్లు ఇద్దాం, షేర్లు ఇద్దాం, కామెంట్స్ ఇద్దాం. గంట కూడా, గంట ఉందండి మీకు, గంట కూడా కొడదాం ఇలా ఛానల్
ఆహా, గంట కొట్టండి, గంట కొట్టండి.
ఇలా
ఆహా, అందరు గంట కొట్టండి, గంట కొట్టండి.
కొడదాం. కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేద్దాం.
దేవసేన చెప్పిన సందర్భంగా
మీ Devasena. Bye bye.
నువ్వు ఏడాని పెట్టుకోవచ్చు
Hi friends, Namburi Namburi Tarun channel ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్. నేను ఒక పెద్ద గంట కూడా ఉంది ఛానల్ కు, గంట కొడదాం,
ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా గంట కొట్టండి. గంట కొట్టడం మర్చిపోవద్దు.
గంట కొట్టి సపోర్ట్ చేద్దాం, ఓకేనా?
గంట కొట్టం కొట్టంగానే తరుణ్ గారు video పెట్టంగానే వచ్చేసిద్ది మీకు. కాబట్టి అందరు గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పుట్టినరోజులు ఇలాంటి పెళ్లిళ్ళు పెళ్లి రోజులు మా దేవసేన చాలా చేసుకోవాలి. దాని మొగుళ్ళు ఎక్కడన్నా ఉంటే వచ్చేయండి.
కావాలి.
ఫ్యాన్ యొక్క వదిన ఫ్యాన్ ఫ్యాన్.
లేదు.
దేవసేనని అక్కడ నిలబెట్టి కేక్ కట్ చేసే మునగాడే లేడా?
ఆహాహా,
Happy birthday to you, happy birthday to you Devasena, happy birthday to you, may God bless you. అరవండి బందరం, ఏంటి నోరు లేవా? హ్యాపీ హ్యాపీ బర్త్డే దేవసేన. ఇలాంటి బర్త్డేలు మరిన్ని చేసుకుంటూ దినదినం అభివృద్ధి పొందుతూ ఆశీర్వాదాలు తీసుకొని మరిన్ని బర్త్డే చేసుకోవాలని కోరుకుంటూ
దేవసేన కదా
ఇట్లు మీ ఫ్రెండ్స్.
వచ్చి.
రండి మీరు రండి.
ముద్దు పెట్టుకుంటావా? పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
ఇప్పుడు నవ్వేవరా బాగా.
నీకోసం లేసుందే నీకోసం.
ఇగో ఇగో బావా, ఇగో దేవసేనకి లవ్ సింబల్ ఇస్తున్నా. Deva Cena లవ్ సింబల్.
దగ్గర దగ్గర నిరికిస్తావా? నిన్ను కొట్టాలా? అన్ని కొత్తిమీర ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు. సరే, ఇంటి ముందు అందరూ దేవస్థానం పెట్టండి.
విజయ్ గారు హాయ్ హాయ్ అండి. లక్ష్మి బాగున్నారా?
అదే ఆడమాట మోగింది. అయ్యా, నువ్వు చెప్పిన గట్టిగా ఆఫీస్లో ఇచ్చా. ఫోన్ తీస్తాను. ఏంది నాకన్నా మాటలు నాకు ఫోన్ చేయాలంటే అదే అదే అన్నాడు. ఉన్నాడు కదా మనోడు చిన్నారావు ఉన్నాడు కదా, అన్న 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 అని నాకు చెప్పాడు.
రమేష్ రమేష్ గారు.